శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి అని, దోషులు ఎంతటి వారైనా శిక్షించబడాలి అని ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఇప్పటికే అధికారులను ఆదేశించారు. నియోజకవర్గంలో హత్యలు, దౌర్జన్యాలు, అక్రమాలకు బాలయ్య ప్రోత్సహించరు, పాల్పడిన వారిని ఉపేక్షించరు. నియోజకవర్గంలో గంజాయి, డ్రగ్స్ విచ్చలవిడిగా అవ్వడానికి కారణం వైసీపీ నాయకులే. వాటిని అరికట్టడానికి ఎమ్మెల్యే గట్టి చర్యలు చేపట్టబోతున్నారు. వ్యక్తుల మధ్య పాత కక్షలు, ఘర్షణతో చనిపోతే దానికి టీడీపీ నాయకులు కారణమని వైసీపీ నాయకులు ఆపాదించడం ఎంతవరకు సమంజసం? హత్య రాజకీయాలు టీడీపీ సంస్కృతి కాదు. సంబంధం లేని సంఘటనలో టీడీపీపై బురద జల్లే ప్రయత్నాలు మానుకోవాలి. పట్టణ అధ్యక్షులు డిఈ రమేష్ కుమార్, బీసీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి బేవాన్ హల్లి ఆనంద్, ఐటీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు రామాంజనేయులు, మాజీ సర్పంచ్ హెచ్ఎన్ రాము, సర్పంచ్, టీడీపీ సీనియర్ నాయకులు అన్నారు.
పైన నెపం నెడుతూ ఈరోజు వాళ్ళు పబ్బం గడుపుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ 5 సంవత్సరాల్లో ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి వైసీపీ ప్రభుత్వం ఎంతగా ప్రోత్సహించిందంటే గంజాయి నుంచి, అలాగే మటకా తీసుకోండి, స్పీడాకులు తీసుకోండి, అలాగే దౌర్జన్యాలు, భూదోపిడీలు, ఇటువంటి దానికంతా ప్రోత్సహించింది వైసీపీ గవర్నమెంట్. ఇక్కడున్న నాయకులు బాబురెడ్డి గారు ఒక 2 సంవత్సరాల నుంచి వచ్చి పిల్లల్ని అనేక విధాలుగా చెడిపోవడానికి కారణమైన వ్యక్తి బాబురెడ్డి గారు. అలాగే మన హిందూపూర్ రూరల్లో చౌలూరులో మధుమతి గారి తమ్ముడు రామకృష్ణారెడ్డి చనిపోతే వాళ్ళు ఇంతవరకు ఆ కేసులో వాళ్ళ పాత్రే ఉండి మా పైన నెపం నెట్టడానికి ప్రయత్నించారు. కానీ ఫలితం లేదు. టీడీపీ అనేది ఎప్పుడు పార్టీ ఒక క్రమశిక్షణతో, పార్టీ కట్టుబాట్లతో ఉండే వ్యక్తులు మేమంతా. అటువంటి వ్యక్తుల పైన పార్టీ పైన నెపం నెట్టి ఏదో పబ్బం గడుపుకోవాలంటే అవన్నీ కాదు, జరిగే పని కాదు. హిందూపూర్లో ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యే గారు వచ్చారు. ఖచ్చితంగా మా బాలయ్య బాబు గారు ఇటువంటి ప్రోత్సహించకుండా అరికట్టడానికి అన్ని రకాలుగా సిద్ధం చేసుకుంటూ ఈరోజు హిందూపూర్లో ఇటువంటి గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, మటకా కానీ, ఇస్పిటాగలు కానీ ఇవన్నిటికీ ఉక్కు పాదంతో తొక్కడానికి సిద్ధంగా ఉన్నామని సభకు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు హిందూపూర్లో సంపత్ అనే లాయర్ని అన్యాయంగా చంపేసి ఈరోజు హిందూపూర్లో హత్యలకు ప్రోత్సహించిన వ్యక్తులు ఈ వైసీపీ నాయకులు. ఆ సంపత్ అనే లాయర్ మంచి వ్యక్తి, ఎవరికి దౌర్జన్యంగా మాట్లాడే వ్యక్తి కాదు, అలాగే దోపిడీ చేసిన వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తిని చంపినా కూడా అలాగే మా గవర్నమెంట్ వస్తుందనే ఉత్సాహంతో అతన్ని చంపి ఈరోజు ఆ కేసులో కూడా వాళ్ళే వైసీపీ నాయకులే ఈరోజు ఉన్నారు కేసులో. ఈరోజు సతీష్ అనే వ్యక్తి గోలాపూర్లో చనిపోతే ఆ వ్యక్తిని కూడా చంపింది టీడీపీ నాయకులని ఈరోజు మా పైన నెపం నెడుతున్నారు. అలాగే మధుమతి గారు నిన్న మాట్లాడుతూ ప్రెస్ మీట్లో మీరు రిక్వెస్ట్ చేసుకుంటూ చెప్తుంది, ఏం జరిగిందో మీరు ఒకసారి ఆలోచించాలి. కానీ మా పైన పార్టీ పైన మా ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తూ చెప్పాల్సిన అవసరం లేదమ్మా తల్లి. మీరు ఈరోజు హిందూపూర్లో మా బాలయ్య బాబు గారు ఇటువంటి దానికి ప్రోత్సహించకుండా అరికట్టడానికి సిద్ధంగా ఒక 15 రోజుల నుంచే ఈ ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. డిఎస్పీతో నుంచి సిఐతో నుంచి మంచి వ్యక్తులు వస్తారు. మీరు చేసిన 5 ఏళ్లలో అరాచకాలు, దౌర్జన్యాలు, ఇటువంటి మటర్ సుపారీ ఇచ్చి మర్డర్ చేయాల్సిన వ్యక్తులందరినీ ఉక్కుపాదంతో తొక్కడానికి సిద్ధంగా ఉన్నామని సభకు తెలియజేస్తున్నాం. అలాగే హిందూపూర్లో ఇటువంటి వ్యక్తులు ఈ 5 ఏళ్లలో అనేకమైన దాడులు, దౌర్జన్యాలు జరిగితే మీరు కనీసం దాన్ని అరికట్టడానికి కావాల్సిన అధికారులకు కావాల్సిన సహాయాలు కానీ మీరు చేయలేరు. ఈరోజు హిందూపూర్లో ఇటువంటివి అన్ని జరుగుతూ ఉంటే అందరూ వ్యాపారవేత్తలు, పార్టీ నాయకులు అందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, మేము చేయండి తప్పేమి, మీరు చేయండి తప్పేమనేది. ఈరోజు పార్టీ పరంగా పోతే 40 సంవత్సరాల నుంచి మాకు హిందూపూర్లో పార్టీ అధికారం ఇస్తున్నారు, ఎమ్మెల్యే కానీ పార్టీ గవర్నమెంట్ వచ్చినవాడు కానీ. అటువంటి పార్టీని మా మీద నెపం నెట్టుతున్నారంటే మీరు కూడా ఆలోచించుకొని మాట్లాడాలి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం.